హలో అందరికీ, welcome back to our YouTube channel. ఇవాళ మనం మాట్లాడుకోవడము సండే ఎపిసోడ్ గురించి. ముందుగా సండే ఎపిసోడ్ గురించి మాట్లాడుకోబోయే ముందు మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, చాలా ఇంపార్టెంట్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ మనం సండే ఎపిసోడ్లో ఫస్ట్ ఏం జరిగిందంటే, ఫస్ట్ ఎలిమినేషన్ రీతుకి ఫ్లోరా గారికి జరిగిన ఎలిమినేషన్, ఫ్లోరా గారు ఎలిమినేట్ అయ్యారు. మిడ్లో ఏం జరిగింది అంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ చూసారుగా. వైల్డ్ కార్డ్ ఎంట్రీస్కి పవరస్త్రాలు ఇచ్చి ఎపిసోడ్లు చూసి వన్ మంత్ అయిపోయిన తర్వాత వీళ్ళ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు. వీళ్ళ వీళ్ళ డెసిషన్ వల్ల ఒక స్ట్రాంగ్ కంటెస్టెంట్ని వాళ్ళు చూస్ చేసి ఎలిమినేట్ చేయడం అనేది చాలా చాలా అన్ఫెయిర్ అనిపించింది అనమాట. శ్రీజ ఎలిమినేషన్ అనేది వీళ్ళు వచ్చి వీళ్ళు బయట గేమ్ చూసి వచ్చి ఒక వన్ మంత్ గేమ్ ఆడి స్ట్రగుల్ అయిన కంటెస్టెంట్ని వీళ్ళందరూ కలిసి ఎలిమినేట్ చేసిరు. వాళ్ళకి మళ్ళీ పవర్ అస్త్రాలు, వాళ్ళ అవసరం ఉన్నప్పుడు బిగ్ బాస్ని సలహాలు అడగడము, నామినేషన్ నుంచి సేవ్ అవ్వడము, క్యాప్టెన్సీ కంటెంట్ అవ్వడము, చాలా మంచి ఫెసిలిటీస్ ఇచ్చిండని చెప్పాలి బిగ్ బాస్. అంటే వన్ మంత్ ఆడిన వాళ్ళ పరిస్థితి ఏంది, ఏంటి ఇంత ఘోరంగా ఉంది ఏంది అనిపించింది ఒక్క క్షణం బిగ్ బాస్ మీద. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి వీళ్ళు హౌస్లోకి ఎంట్రీ అయిన తర్వాత ఇవాళ జరిగిన నామినేషన్స్ చూడండి. రమ్య మోక్ష, ఎందుకు కదమ్మా మిమ్మల్ని ట్రోల్ చేసేది, నీకు బుద్ధి ఉందా బుర్ర ఉందా అని మాట్లాడుతున్నావు. సరే మీరు సరిగ్గా మైండ్ పెట్టి ఆడట్లేదండి, నామినేషన్ పాయింట్ కరెక్ట్గా ఎక్స్ప్రెస్ చేయొచ్చు కదా, మీరు బుర్రుందా అని మాట్లాడడము ఇంకా కూడా మారలేదా మీరు అనిపించింది. ఓకే, నేను కూడా ఈ ప్లేస్లో నన్ను కూడా ఎవరైనా కామెంట్ చేయొచ్చు, బట్ మనం తీసుకునే వాళ్ళు ఏదైనా మాట్లాడవచ్చు, మనం ఇచ్చే రిప్లై మాత్రం కరెక్ట్గా ఉండాలని నేను అంటున్నాను. మీరు బ్రెయిన్ పెట్టి ఆడట్లేదండి అని చెప్పేసి ఒక పాయింట్లో అయిపోతుంది. మీకు బుర్రుందా అనేది మళ్ళీ నెగిటివిటీని స్ప్రెడ్ చేస్తుంది. నామినేషన్స్ మాత్రం ఫుల్ ఫైల్లోనే. ఈ నామినేషన్ ప్రాసెస్ ఏందో నాకు అర్థం కాలేదు. అంటే ఓనర్స్ టెనెంట్స్ ఉన్నప్పుడు కూడా ఆ టెనెంట్స్ని టార్గెట్ చేసే సెలబ్రిటీస్ అందరినీ నామినేట్ చేసేయండి అని చెప్పారు. ఇప్పుడు కూడా అంతే, ఉన్న వాళ్ళందరినీ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ నామినేట్ చేయడము, ఇది ఏంటో కొత్త కొత్తగా అనిపించింది నాకు. అంటే వన్ మంత్ గేమ్ ఆడిన వాళ్ళకి ప్రయారిటీ ఉందా లేదా, ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ విన్ అయితే అసలు యాక్సెప్ట్ చేస్తారా? మీకు మీకు కూడా ఇలాగే క్వశ్చన్ మార్క్ ఉంటే కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నామినేషన్ లిస్ట్ నెక్స్ట్ వీడియోలో చూడండి. Thank you.